నమస్తేనండి, నేను మీ ఏడుగురు ఎందరో మహానుభావులు యూట్యూబ్ ఛానల్ స్వాగతం సుస్వాగతం. మరి ఈరోజు మనము అఖిలాంధ్ర సాధు పరిషత్ అధ్యక్షుడటువంటి పరమాత్మానంద స్వామి పేరులోనే ఉంది పరమాత్మ పరమానందము. మరి వారు ఈరోజు మనకు సమయం ఇచ్చి మరిన్ని విషయాలు కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. మరి వారి ఆశ్రమాన్ని కూడా ఒకటి రెండు సార్లు ఆహ్వానించడం జరిగింది. మనం మరి మళ్ళీ జరగబోయే కార్యక్రమాలకు మనం వెళ్ళే ప్రయత్నం, ఈసారి పిలవక ముందుకే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. మరి అనేక సందేహాలను కూడా నివృత్తి చేస్తూ ఉన్నారు. మరి కొన్ని విషయాలు చాలామంది నన్ను కూడా అడుగుతూ ఉంటారు. మంత్రోపదేశం అంటే ఏంటి, మంత్రోపదేశం ఎవరి ద్వారా తీసుకోవాలి, ఏ విధంగా తీసుకోవాలి, ఎలా పఠించాలని అనేక సందేహాలు ఉన్నాయి స్వామీజీ. ఎంతోమంది యూట్యూబ్ ఛానల్లో కూడా పెడుతూ ఉన్నారు. మహాత్ములు వద్దిపర్తి పద్మాకరరావు, గరికపాటిరావు, చాగంటి కోటేశ్వర అంటే వారి వారి తగిన సేవలు వాళ్ళు చేస్తున్నారు. మీకు మీకు తగిన మీ స్థాయిలో మీరు కూడా అందరికీ అందరూ వాళ్ళు ప్రపంచం అంతా పంచాలంటే పంచలేరు. అక్కడక్కడ మీలాంటి స్వామీజీలు కూడా జ్ఞానబోధ చేస్తూ ఉన్నారు. మరి కొన్ని సందేహాలు, మరి మంత్రోపదేశం తీసుకోవాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి, తీసుకున్న తర్వాత ఏ విధంగా పఠించాలి, కొన్ని సందేహం మీరు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి మన భక్తులకు అందించాలని నేను సవినయంగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. మరి మొదటగా స్వామీజీ, మంత్రోపదేశం తీసుకోవాలని మీరు యోగులను గుర్తిస్తాము అంటే మీరు యోగ వర్షం పడ్డ దగ్గర అయితేనే ఫలితం వస్తుందని మీరు చెప్పారు. ఇప్పుడు నేనే ఉన్నాను ఉదాహరణకు, మీ దగ్గరికి కొద్ది రోజులు మంచిగానే ఉంటాను. మీరు నన్ను అంటే మీరు కొద్ది రోజుల దాకా మంచిగా ఉండి మీతో మంత్రోపదేశం తీసుకుంటాను, ఉదాహరణ చెప్తున్నా. తర్వాత వాళ్ళు మీరు చెప్పిన ఆచరణను అనుకరించకపోతే, మీరు అన్నారు ఇందాక సరైన వానికి సన్యాసత్వము ఇవ్వకపోతే ఇచ్చిన వారికి నరకం ప్రాప్తిస్తుందని అన్నారు. చాలా పెద్ద వర్డ్ అది, ఎందుకంటే గుర్తించగలగాలి. మరి ఒకవేళ అప్పటి వరకు మంచిగా ఉండి తర్వాత తన ప్రవర్తన మార్పు వస్తే అప్పుడు పరిస్థితి ఏంటంటారు గురూజీ?
ముందే ఆయనకి సన్యాసం ఇవ్వాలంటే ఆయనకి వైరాగ్యం ఉన్నదా అనేది పరీక్షించాలి. తరువాత ఆయన కుటుంబంతో ఏమైనా సంబంధాలు ఉండి మళ్ళీ కుటుంబం వైపు పోతున్నాడా, పోయేటటువంటి అవకాశాలు ఉన్నాయా, అవన్నీ చూసి కుటుంబం యొక్క అనుమతి తీసుకొని గృహస్థుడిగా ఉన్నటువంటి వాడికి సన్యాసం ఇవ్వాలంటే భార్య యొక్క అనుమతి తీసుకునే సన్యాసం ఇవ్వాలి. బ్రహ్మచారిగా ఉన్నటువంటి వాడికి సన్యాసం ఇవ్వాలంటే తల్లి యొక్క అనుమతి తీసుకొని వానికి సన్యాసం ఇవ్వాలి.
ఉదాహరణకు ఇప్పుడు మీ దగ్గరికి వచ్చిన వారికి మీరు ఏమంటున్నారు, కుటుంబ సభ్యులు ఒప్పుకుంటేనే అని మీరు అంటున్నారు. అంటే ఇప్పుడు అతను మీ ముంగట తల్లిదండ్రులు ఒప్పిస్తాడు అంటే మరి తిరిగి మీరు మళ్ళీ వారిని వ్యక్తిగతంగా కలిసి అమ్మ మీరు ఒప్పుకుంటారని అడుగుతారా? అతను చెప్పితే ఓకేనా?
వాళ్ళు వచ్చి స్వామిని అడగాలి.
తల్లిదండ్రులు కూడా వచ్చి నాన్న మా పోరడు
తల్లిదండ్రులు వచ్చి మా అబ్బాయికి సన్యాసం ఇవ్వండి అని, తప్పేం లేదు మాకు అంగీకారం అని వాళ్ళు చెప్తే అప్పుడు ఇవ్వాలి సన్యాసం.
తప్పనట్లేదు,
ఏదో వాళ్ళకు వాళ్ళు బట్టలు కట్టుకుంచుకుంటే అది సన్యాసం కాదు, రంగు బట్టలు కట్టుకున్నట్లు అవుతుంది.
స్వామీజీ, మరొక సందేహం ఏంటంటే, ఒక మంత్రోపదేశం తీసుకోవాలి, అది మంత్రోపదేశం ఇవ్వడానికి అర్హులుగా నేను నా ప్రధాన సమస్య ఏంటంటే, చాలామంది ఎందుకంటే అక్కడ కూర్చుంటారు కనుక అడుగుతుంటారు, ఒక శిష్యుడు నేను యూట్యూబ్ ఛానల్ విన్నాను, తగిన గురువును ఎంచుకోవాలి. తగిన గురువుని మేము ఎలా ఎంచుకోగలుగుతాం గురూజీ? అంటే అతను ఎలా, ఇప్పుడు మీరేమో మేము మీ కొద్ది రోజులు శిష్యుడిగా చేస్తే మీరు శిష్యుడు సరైన వాడా కాదని మీకు తెలుస్తుంది. మాకు ఈయన మాకు సరైన గురువే అని మాకు మేము ఎలా తెలుసుకోవాలి?
ఎవరి ఎందైతే వాళ్ళకి భక్తి, శ్రద్ధ, విశ్వాసం కలుగుతుందో అప్పుడు వాడినే గురువుగా ఎంచుకోవాలి.
అంటే పలానా వ్యక్తి పట్ల మనకు వ్యామోహం పెరిగి
వాళ్ళపైన భక్తి, శ్రద్ధ, విశ్వాసము, ఈయన మన గురువుగా ఉంటే మనం తరిస్తాము, బాగుండి తరిస్తాము అని నమ్మకం కూడా కలగాలి.
బాగుండును అని మనసులో
అటువంటి గురువుని శిష్యులే ఎన్నుకుంటే మంచిది.
అంటే మనసులో గోచరించారు చూసేటప్పుడే.
వాళ్ళకి అట్లాగా గోచరించాలన్నమాట. మనసుకు గోచరించినట్లయితే అప్పుడు వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా ఉపదేశం తీసుకుంటే ఉభయులకి బాగుంటుంది. వాళ్ళని కూడా పరీక్షిస్తే గురువు కూడా తెలుసుకుంటాడు వీళ్ళ సంగతి తెలుసుకొని ఈయన యోగ్యుడు అని తెలుసుకొని అప్పుడు ఆయన ఉపదేశం చేసినట్లయితే అప్పుడు ఇద్దరికి కూడా మంచి జరుగుతుంది.
స్వామీజీ ఈ మధ్య పుంఖాను పుంఖాలుగా కొత్త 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 స్వామీజీ యూట్యూబ్లలో అక్కడ విపరీతమైన వ్యాఖ్యలు చేయడం, విపరీతమైన అది చేసి ఇది జరుగుతుంది, ఇది చేసి అది జరుగుతుంది, రకరకాలుగా ప్రతిరోజు ఎన్నెన్నో చెప్తూ ఉన్నారు. అది వాస్తవానికి మీలాంటి స్వామీజీలు ఎక్కడ కూడా కనిపించట్లేదు. అంటే ఒరిజినల్గా అంటే ఆశ్రమాలు నడిపిస్తూ ఎన్నో ఇబ్బందులు పడుతున్నప్పటికీ ఏ ఆశ్రమం లేకుండా ఏం లేకుండా ఎంతోమంది శిష్యులను తయారు చేసుకుంటున్నారు. వారి గురించి మీరు ఏం చెప్తుంటారు?
అట్లా అంటే లోకంలో అనేక రకాలుగా ఉంటారు. అనేక రకాలుగా ఉండి అందులో వారు కూడా ఒక రకము.
అంటే జీవనం గడవాలంటే ఇది ఒక విషయం కూడా కట్టుకో
కట్టుకోవచ్చు. ఇప్పుడు చాలామంది ఈ సన్యాసి బట్టలు కట్టేసుకుంటారు, రంగు బట్టలు కట్టేసుకుని ట్రైన్లో పోతూ ఉంటారు, ఎక్కడెక్కడ తిరుగుతూ ఉంటారు. మళ్ళీ వచ్చినప్పుడు మళ్ళీ అవి తీసేస్తారు, తెల్ల బట్టలు కట్టుకుంటారు. ఇప్పుడు అటువంటి వాళ్ళ గురించి ఏం చెప్తాము?
మనం ఏం చేయలేము దానికి, వాళ్ళకే ఉండాలి ఆ జ్ఞానం.
మనం ఏం చేయలేము. వాళ్ళకే ఉండాలి, వాళ్ళకే దాని వలన అనర్థాలు వస్తాయి అన్నమాట.
ఓకే స్వామీజీ, మరి మంత్రోపదేశము భక్తులు ఏ సమయంలో తీసుకోవాలి, ఏ రోజులలో తీసుకోవాలి, ఏ పర్వదినాలలో తీసుకోవాలి, దానికి మన నియమ నిబంధనలు ఉన్నాయా?
దానికి నియమ నిబంధనలు ఉంటాయి. ఆ ఉపదేశం తీసుకున్నటువంటి వాళ్ళకి ఎవరైతే ఉపదేశం తీసుకోవాలనుకుంటారో
ఈరోజు మేము ఉదాహరణకు జడ్చర్లకు రావాలనుకుంటున్నాం స్వామి, మీకు ఫోన్ చేసామనుకోండి, మీరు ఏం చెప్తారు?
ఆ మంచి రోజు చూసి, అది శుక్రవారం కానీ, ఏకాదశి కానీ, పౌర్ణమి కానీ, అటువంటి మంచి రోజుల్లో ఉపదేశం ఇస్తారు. ఆ ఉపదేశం కూడా ఉదయం సూర్యోదయం నుంచి సుమారు 5 గంటల నుంచి
అంటే సూర్యుడు రాకమునిపే తీసుకోవాలా, సూర్యుడు వచ్చిన తర్వాత తీసుకున్నా పర్వాలేదా?
ఆ సూర్యోదయం అయిన తర్వాతే తీసుకోవాలి. సుమారు ఒక 7 గంటల లోపు తీసుకోవాలి. ఆ రోజు ఉపవాసంతో రావాలి. స్నానం చేసుకొని పూజ చేసుకొని ఉపవాసంతో రావాలి. వచ్చి అదిగాక మలయాళ స్వాముల సాంప్రదాయం ప్రకారంగా మత్స్యమాంసాదులు మానుకోవాలి.
హ్మ్.
ఆ ఉపదేశం తీసుకున్నటువంటి వాడు అవి మానుకున్నటువంటి వాడికే ఉపదేశం ఇవ్వాలి అని మలయాళ స్వామి వారి సిద్ధాంతం అనమాట.
హ్మ్.
ఇప్పుడు అందరికీ ఇస్తున్నారంటే దానికి ఏం చేయలేము. దొంగవాడు వచ్చి దొంగిలించినాడంటే దానికి మనం ఏం చేయలేము. ఆ కర్మఫలాన్ని వాళ్ళే అనుభవిస్తారు.
హ్మ్.
శాస్త్రం ఎట్లా చెప్పిందో ఆ పద్ధతిలోనే నడుచుకోవాలి.
హ్మ్.
మన ఇష్టం వచ్చిన నడుచుకుంటున్నామంటే దాని కర్మఫలాన్ని వాళ్ళు అనుభవిస్తారు.
శిష్యులకి సంబంధం అది.
వాళ్ళకి అదే వాళ్ళకే సంబంధం. ఎవడు ఏ కర్మ ఏ కట్టి నగ్గి ఉంటే ఆ కట్టే కాలుతుంది.
హుహు. స్వామీజీ, మరి మీరు మంత్రోపదేశం చేసిన తర్వాత అసలు మంత్రాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి? అవి వాటి పేర్లు ఏంటి స్వామీజీ?
సప్తకోటి మంత్రాలని, సప్తకోటి మంత్రాలని చెప్తారనమాట.
సప్తకోటి. హుహు. ఇప్పుడు మనకు ఉదాహరణకు పంచాక్షరి, ద్వాదాక్షరి, షోడశ అంటారు కదా! ఆ విధంగా ఎన్ని రకాల మంత్రాలు ఉన్నాయి?
ద్వాదశాక్షరి ప్రసిద్ధి. అది దాన్నే సప్తకోటి మహామంత్రాలని చెప్తారనమాట.
హ్మ్.
అవన్నీ ఇప్పుడు అందరికి అవసరం లేదు.
ఓకే.
కానీ ఇప్పుడు ప్రముఖంగా వినిపించేటటువంటి మంత్రాలు
ప్రముఖంగా వినిపించే మంత్రాలు ఒక 5 మంత్రాలు, 6 మంత్రాలు ఎన్ని ఉన్నాయి?
పంచాక్షరి, అష్టాక్షరి, అష్టాక్షరి ఒకటి, గాయత్రి,
1 పంచాక్షరి 1, అష్టాక్షరి 1, 2, 3,
ఆంజనేయ స్వామి మంత్రము, తర్వాత సరస్వతి మంత్రము, లక్ష్మీ మంత్రము 6,
4, సరస్వతి 5, లక్ష్మీ మంత్రం 6, ఈ షోడశాల కూడా అంటుంటారు కదా స్వామీజీ, అది కూడా ద్వాదక్షరి కూడా అంటుంటారు కదా!
షోడశాక్షరి అని, ద్వాదశాక్షరి అని, అష్టాక్షరి అని, ఇట్లాగ మంత్రాలు, పంచాక్షరి అని.
హ్మ్.
మొట్టమొదట ఓంకారం కూడా మంత్రం అని
అంటే ఓన్లీ ఓంకారం ద్వారా కూడా దీక్ష తీసుకునేవాళ్ళు.
ఓంకార ఉపదేశం అని కూడా ఉంటుంది. ఇట్లాగ మంత్రాలు అనేక రకాలుగా ఉంటాయి.
స్వామీజీ, మరి భక్తులకు మీరు ఉదయాన్నే మంత్రోపదేశం చేస్తారు, బాగుంటుంది. అంటే ఆ మంత్రోపదేశాన్ని ఈ మధ్యకాలంలో ఒక భక్తుడు మన వీడియోలో కూడా ఉంది, పేపర్ మీద ఒక గురువుగారు రాసిచ్చారంట. పేపర్ మీద రాసిస్తారా, మరి స్వయంగా గురువుగారే చెవులోకి మంత్రోపదేశం చేస్తారా? ఈ సమస్య మన వీడియోలో కూడా ఉంది. ఒక శిష్యుడు బాధపడుతుండు, మాకు గురుపదేశం అని మేము గురువుగారిని సంప్రదిస్తే మంత్రం ఏదో పేపర్ మీద రాసిచ్చారండి అని ఇంకో గురువుని అడిగారు. అది సరైన పద్ధతే అంటారా?
అది సరైన పద్ధతి కాదు. గురువుగారిని వచ్చి గురువుగారు మంత్రోపదేశం కుడి చెవిలో చేస్తారు.
ఓకే.
దానికి ఒక నియమం ఉంటుంది. ఆ నియమం ప్రకారంగా ఆ మంత్రం జపం చేయాలంటే కూడా దానికి కొన్ని పద్ధతులు ఉంటాయన్నమాట.
హ్మ్.
ఆ పద్ధతులన్నీ కూడా ఒక కాగితం పైన ప్రింట్ అయ్యి ఉంటాయి.
హుహుహు.
గురువుగారు ఆయనకి ఆ విషయాలన్నీ కూడా చెప్తారు.
హ్మ్.
చెప్పి కుడి చెవిలో మంత్రోపదేశం చేస్తారనమాట. చేసి ఆ కాగితం కూడా ఇస్తారు. ఆయన మళ్ళీ ఎప్పుడైనా
చేసిన తర్వాత ఇవి ఆచరించండి అయ్యా అని చెప్తారు అన్నమాట.
ఇవి ఆచరించండి అని, మర్చిపోతే ఈ కాగితంలో ఉన్నట్లుగా మీరు
మంచి మాటనే కదా! అంటే శిష్యుడు పొరబడ్డాడా ఇక్కడ? శిష్యుడు అలా సందేహం అడిగాడు. శిష్యుడు పొరపడ్డాడా మరి తెలియదు ఇక.
శిష్యు
కాగితం మీద రాసి అంటే మీరు అనేది ఏంటంటే ఫస్ట్ చెవిలో ఇస్తాము, అది మర్చిపోకుండా తిరిగి మళ్ళీ ఒక పత్రం మీద.
ఉపదేశం అనేది ఒక పత్రం ఉంటుంది. ఎప్పుడైనా వాడు మర్చిపోయినప్పుడు దానిలోనూ ఆ విధానం ఉంటుందన్నమాట.
హుహుహు.
మంత్రోపదేశం మంత్రం ఒకటే కాదు, దాంట్లోనూ ఎట్లాగ మంత్రం మనం జపం చేయాలంటే ఏది ముందు ఏది చెప్పాలి, తర్వాత ఏది చెప్పాలి, దానికి అంతా ఒక ప్రక్రియ ఉంటుందన్నమాట.
హ్మ్. ప్రారంభించాలి.
ఆ ప్రక్రియ ప్రకారంగా వచ్చిన తర్వాత వాడికి కుడి చెవిలో గురువుగారు మంత్రోపదేశం చేస్తారు. ఆ మంత్రోపదేశం కూడా ఇప్పుడు పంచాక్షరి మంత్రము ఉపదేశం చెయ్యాలంటే ఆ గురువు గారికి కూడా పంచాక్షరి, పంచాక్షరి అంటే 5 అక్షరాలతో కూడినటువంటి మంత్రం అన్నమాట అది. వీడు అక్షర లక్షల జపం చేసి ఉండాలి గురువు గారు.
ఆహాహా! మనకు ఉపదేశం చేసే వాళ్ళు ఎన్నో తపస్సు చేసి ఉండాలి.
గురువుగారు ఆ పంచాక్షరి అంటే ఐదు అక్షరాలు కదా, ఒక అక్షరానికి 1 లక్ష జపం అంటే చేసి ఉండాలన్నమాట. దాన్ని అక్షర లక్షల జపం అంటారనమాట. ఆ విధంగా చేస్తే అప్పుడు ఆయన పంచాక్షరి మంత్రాన్ని గురు శిష్యుడికి ఉపదేశించడానికి అర్హత వస్తుంది.
అర్హత వస్తుంది.
ఆ విధంగా అష్టాక్షరి అయితే ఆ మంత్రాన్ని ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని లక్షలు జపం చేసి ఉండాలి.
ఎన్నో అంటే అక్షరానికి లక్ష వరకుగా పంచాక్షరి 5 లక్షల పైగా చేయాలి అలాగా.
లక్ష జపం చేసుకుని ఆయన జపం చేసి అట్లాగా ద్వాదశాక్షరికి 16 లక్షలు, అట్లా 12 లక్షలు, షోడశాక్షరి అయితే 16 లక్షలు, అట్లా చేస్తేనే అది సిద్ధి కలుగుతుంది.
అష్టాక్షరికి 8 లక్షల పైన. ఓకే. అంటే గురువుగారు ఆ విధంగా చేసి ఉంటేనే శిష్యునికి సత్ఫలితాలు వస్తాయి.
సత్ఫలితాలు వస్తాయి అన్నమాట.
గురువుగారు మరొక సందేహం ఏంటంటే, శిష్యుడు ఏదైనా పొరపాట్లు చేస్తే గురువుగారికి చెందుతుందా? గురువుగారు ఏదైనా పొరపాట్లు చేస్తే అది శిష్యులకు చెందుతుందా? దీనికి ఒక సందేహాన్ని తీర్చగలరని కోరుకుంటున్నాను. మీరు శిష్యునికి ఉపదేశం ఇచ్చారు, అనివార్య కారణాలు ఏదైనా పొరపాటు చేస్తూ ఉన్నారు అంటే మీ నియమ నిబంధనలు కట్టుబడకుండా ఏదో చేస్తూ ఉన్నారు అనుకుందాం. ఆ పాపము గురువుగారి చింత చేరుతుందా?
గురువు గారికి చేరడం అని అంటే ఇప్పుడు ఒక ఆయనకు ఉపదేశం ఇచ్చారనుకోండి, ఇది ఎటువంటిదంటే ఒక రహస్యమైనటువంటి విద్య.
అవును.
ఉపదేశం అనేది అంటే బజారు విద్య కాదు. ఒక గురువు గారిని అట్లా తయారు చేస్తే వాళ్ళ
ఒకంటే ఇప్పుడు బజార్ విద్యలాగా తయారు చేస్తున్నారు కొంతమంది. ఎవరి ఫలితం వాళ్ళు, ఎవరి పాపకర్మ వాళ్ళే అనుభవించాలి.
ఎవరి అనుభవిస్తారనమాట. ఇది రహస్యమైనటువంటి విద్య. ఇది ఎట్లా ఉంటుందంటే, ఒక గురువు గారి దగ్గర ఒక శిష్యుడు ఉపదేశం తీసుకున్నాడు. ఉపదేశం తీసుకొని, స్వామి మీకు గురుదక్షిణ సమర్పించాలి కదా, ఏం సమర్పించమంటారు అని అడిగితే అప్పుడు గురువుగారు చెప్పినారు, నువ్వు నీ గురువు ఎవడరా అని ఎవడు అనుకుంటుంటే అదే నాకు గురుదక్షిణరా అని చెప్పినాడు.
ఎవర్రా నీకు విద్య
నీ గురువు అని అట్లా అనుకుంటుంటే అదే గురుదక్షిణ అన్నాడు అనమాట. అంత గౌరవమైనటువంటి విద్య ఇది.
సంతోషం స్వామీజీ. మరి గురువుగారు ఏవైనా తెలిసో తెలియకనో, తెలిసో తెలియకనో అనివార్య కారణాల వల్ల ఏమైనా కార్యక్రమాలు చేస్తారు, అది శిష్యులకు చెందుతుందా?
గురువుగారు
ఇప్పుడు శిష్యులు చేసింది గురువుకు చెందదు. శిష్యులు నాయన మీకు ఏం చేయాలి దక్షిణ అంటే, నువ్వు మంచోడుగా బాగుపడితే అదే నాకు గురు దక్షిణ, అదే నాకు సంతోషము.
అదే ఆ ముఖ్య ఉద్దేశం అదే అనమాట.
ఇప్పుడు గురువులు కూడా చాలామంది అనేక రకరకాల కొన్ని కార్యక్రమాలు తెలుసో తెలియకో చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు నాకు మొన్న గురువు గారు ఏం చెప్పారంటే, గురువు గారు అనుకున్న క్రమం కన్నా పక్కదోవ పట్టినప్పుడు శిష్యులు కూడా వాళ్ళకు ఆ హక్కు ఉంటుంది, వాళ్ళని అడిగి ప్రశ్నించి సరైన మళ్ళీ తేవడానికి హక్కు ఉంటుంది.
అవును.
అలా చేయకపోతే శిష్యులు కూడా తప్పే అని నాకు ఈ మధ్య ఒక స్వామీజీ కూడా చెప్పడం జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు తండ్రి ఎప్పుడు కూడా పిల్లలు బాగోవాలనుకుంటాడు.
అవును.
అట్లాగే గురువుగారు కూడా శిష్యులు బాగుండాలి అని అనుకుంటారనమాట. ఆ శిష్యులు ఏదైనా గురువుగారిని అనుసరించి వాళ్ళు ఏమైనా మంచి చెడ్డలు అవి వారికి చెప్తే వారికి తగినటువంటి సలహా చెప్పి వారిని మంచి మార్గంలో గురువుగారిని నడిపించాలి.
శిష్యులందరూ కలిసి
శిష్యుల్ని నడిపించాలి గురువుగారు.
ఇప్పుడు శిష్యులను గురువుగారు సక్రమంగా నడిపిస్తున్నారు.
నడిపించాలి.
ఒకవేళ గురువుగారే సక్రమంగా నడవకుండా వక్ర మార్గం పట్టిన ఎడల అప్పుడు శిష్యుల పరిస్థితి ఏమిటి?
శిష్యుల పరిస్థితి ఏమిటంటే, మరి గురువుగారి మూలమే పోయినట్లయితే ఇంకా శిష్యులు అట్లాగే ఎప్పుడైనా జరిగినట్లయితే వాళ్ళు ఈ గురువు కంటే ఇంకా మంచి గురువు ఎవరైనా ఉన్నట్లయితే అటువంటి గురువులను కూడా ఆశ్రయించాలి.
ఆశ్రయించవచ్చా?
ఆశ్రయించాలి.
గురువుగారు సరైన సమాధానం చెప్పారు. అనేక నేను కూడా అడగడం మర్చిపోయాను. ఇప్పుడు మొదటగా ఒక గురువును ఆశ్రయించాము, ఆ గురువు గారి ప్రవర్తన బాగా లేదనుకున్నాము, ఏదో పొరపాట్ల జరిగిపోయింది అనుకున్నాం. అంటే మరొక రెండవ గురువు కూడా ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయా శిష్య బృందానికి?
అది యథార్థం అయితే, అంతేగాని
అది నిజమైతే, అది నిజమని రూఢి అయితే, ఊరికేనే చెప్పారు కదా అని
రూఢి అయితే, అంతేగాని ఏదో రాగద్వేషాలతో ఏదో ఎవరు చెప్పిన వినలేదని ఆ విధంగా కాకుండా అది సత్యం.
నా మాట వినలేదనో, నేను చెప్పింది చేయలేదనో, పార్టీ మారినట్టు మారొద్దు అంటున్నారు.
సత్యం అయితే ఇప్పుడు ఒక గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకున్నాడు, కొంతకాలం సేవ చేశాడు, తర్వాత ఆ గురువు గారు చనిపోయినారు. చనిపోతే అటువంటి వాడు ఇంకో జ్ఞానం పొందడానికి ఇంకో గురువుని ఆశ్రయించవచ్చా అంటే ఆశ్రయించవచ్చు. ఆశ్రయించి ఆ గురువు ద్వారా కూడా జ్ఞానాన్ని పొందవచ్చు. అయినా సరే ఈ మొట్టమొదటి గురువు ఎవరైనా
ఒకవేళ గురువుగారు బ్రతికే ఉన్నారు, ఎందుకో గురువు శిష్యులకు అసలు పొసగడం లేదు, నాకు ఈ గురువు వద్దురా దేవుడు అని శిష్యులు అనుకున్న ఎడల ఏం చేయాలి తక్షణ కార్యక్రమం?
ఇంకా అటువంటి విభేదాలు వచ్చినట్లయితే ఇప్పుడు ఒక అబ్బాయి అమ్మాయికి వాళ్ళు 100 సంవత్సరాలు జీవించాలని పెద్దలందరూ వివాహం చేశారు. వివాహం చేసిన తర్వాత మరి మధ్యలో వాళ్ళు కొట్లాడుకొని విడిపోయినారు. విడిపోతే దానికి ఎవరు ఏం చేస్తారు?
పెద్ద మనుషులు ఏం చేయలేం కదా.
దానికి ఎవరు ఏం చేస్తారు? అది అట్లాగే అది కూడా అనమాట.
సరే, అనేక సందేహములు నివృత్తి చేశారు. ఎందుకంటే మళ్ళీ వాళ్ళకి సాయంకాలం కూడా అనేక కార్యక్రమాలు, సభా కార్యక్రమాలు ఉన్నాయి.
ఇవన్నీ.
తిరిగి మనం జడ్చర్లకు వెళ్ళినప్పుడు పూర్తిగా కూలంకషంగా మరి స్వామివారి ఆశ్రమాన్ని కూడా మొత్తం చూపిస్తూ మరి వారి వారు ఏ విధంగా కూడా అక్కడ కార్యక్రమాలు జరుగుతూ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చివరి ఒక 5 నిమిషాలు మాట్లాడే ప్రయత్నం చేస్తాను.